మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులివ్వరే జే జేలు పాడరే. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులివ్వరే జే జేలు పాడరే. కుందనాల లక్ష్మీదేవికి కుంకుమాలు దిద్దరే, పగడాల లక్ష్మీదేవికి పసుపులు అద్దరే. కుందనాల లక్ష్మీదేవికి కుంకుమాలు దిద్దరే, పగడాల లక్ష్మీదేవికి పసుపులు అద్దరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే గాజులు వేయరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే గాజులు వేయరే. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులివ్వరే జే జేలు పాడరే. మనసైన మహాలక్ష్మికి మందారమాలలు, చల్లనైన సరస్వతమ్మకు చేమంతి మాలలు. మనసైన మహాలక్ష్మికి మందారమాలలు, చల్లనైన సరస్వతమ్మకు చేమంతి మాలలు. సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు తులసీదళమాలలు. సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు తులసీదళమాలలు. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులివ్వరే జే జేలు పాడరే. ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పొయ్యరే, నగుమోము నారాయణికి నైవేద్యం పెట్టరే. ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పొయ్యరే, నగుమోము నారాయణికి నైవేద్యం పెట్టరే. అనురాగ అన్నపూర్ణమ్మకు హారాతులివ్వరే మంగళారాతులివ్వరే. అనురాగ అన్నపూర్ణమ్మకు హారాతులివ్వరే మంగళారాతులివ్వరే. మల్లేల మాలలతో జా.